మీ నామ నక్షత్రం అంటే మీ పేరులోని మొదటి అక్షరం బట్టి మీ రాశి ఏంటో తెలుసుకోవచ్చు. ఇది ఆల్రెడీ నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, దాంట్లో చాలామందికి డౌట్లు ఉన్నాయి. నేను ఇప్పుడు ఈ పట్టికలో కొన్ని కొన్ని పేర్లు ఉంటాయి, అవి ఎక్కడా ఉండవు, కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏ నక్షత్రము ఏ రాసో చాలామంది చెప్పలేరన్నమాట. దానికోసం ఇది ఇస్తున్నాను. ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. కృష్ణ, కృష్ణుడు, కృష్ణ ఇలాంటి పేరు ఉన్న వాళ్ళు మృగశిర నక్షత్రం మూడవ padam కింద వస్తుంది, మిథున రాశి. ద్రోణ, కృష్ణుడు, స్వాతి ఒకటవ పాదము తులారాశి కిందకు వస్తారనమాట. ఇలా మీరు ఈ పేర్లన్నీ చూసుకోండి. మిగతా పేర్లు నేను క్లియర్గా పట్టికలో ఇచ్చానండి. మీరు ఒకసారి ఇంకొకసారి పట్టిక క్లియర్గా చూస్తే పాత వీడియో మీకు బాగా క్లియర్గా అర్థమవుతుందనమాట. మనకి జన్మ నక్షత్రం లభించినప్పుడు నామ నక్షత్రం మాత్రం చూడాలి. 30 సంవత్సరాల పైబడిన నామ నక్షత్రమే చూడాలని కూడా లోకోక్తి. జన్మ నక్షత్రమే మనకి జీవితాంతం వర్తిస్తుంది. అది లేదు అన్నప్పుడు నామ నక్షత్రం మాత్రమే చూస్తారనమాట వివాహానికి కూడా.